మనం ఎక్కడ కట్టినా twelve M rod six M ring. కానీ ఇవాళ అయితే మార్చింది అనమాట. మనం కట్టలేదు కదా, ఇది వేరే వాళ్ళు కట్టింది. Twelve M rod eight M ring. పైగా ఇది ఏంటంటే గంగా టీఎంటీ. గంగా టీఎంటీ అయినా మంచి టెంపర్గా భలే ఉంది అసలు. ఈ స్తంభాలు ట్వెల్వ్ ఎం సిక్స్టీన్లు, ఈ ట్వెల్వ్ ఎం స్తంభాలు మళ్ళీ సిక్స్టీన్ త్రూ అవుట్లు ఉన్నాయి అక్కడ. ఇవన్నీ తొమ్మిది ఆరున్నర రింగులే. మీకన్నీ తెలుసు కదా, ఎప్పుడు స్పెషల్గా చెప్పేదే ఉండదు. ఈ ముట్టుకు వచ్చింది కాబట్టి పైగా ఇంజనీర్ కటింగ్ అనమాట, ఇంజనీర్ స్లాబ్ ఇది. మన ఇది ట్వెల్వ్ ఎం రాడ్కి అటాచ్డ్ రింగు, అటాచ్డ్ రాడ్డు, అన్నిటికీ ఇదే వర్క్ ఇవాళ మనం. ఇదైతే సిక్స్టీన్ బీమ్ అంటే త్రూ అవుట్ వచ్చి బయటికి ఎనిమిది అడుగులు ఉండడం వల్ల, ఎనిమిది అడుగులు కాదు సమ్ ఆరు అడుగులు అలా ఎంత ఉంది, ఆరు అడుగులు దాటి ఉండడం వల్ల డైరెక్ట్గా సిక్స్టీన్ అయితే ఇచ్చాం. రెండు నాలుగు ఆరు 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 అడుగులు ఉంది. సిక్స్టీన్ రాడ్ కనబడుతుంది కదా. టాప్లో వచ్చి సిక్స్టీన్లు, బారాలు కూడా సిక్స్టీన్లే. సైడ్ రాడ్లు రెండేమో ట్వెల్వ్ ఎమ్. దీన్ని హెచ్బీమ్ అంటారు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఒక రెక్కే, ఆల్రెడీ ఒక రెక్క కట్టేశారు. మనది ఎప్పుడు మన సెక్షన్లో అయితే ఎప్పుడు రెండు రెక్కలు ఒకసారి కడతాం మనం. వీళ్ళ సెక్షన్లో ఏంటంటే అంటే మన ఫ్రెండ్స్ వాళ్ళు ఈ రెండు రెక్కలు, ఒక రెక్క ఆల్రెడీ కట్టేశారు, ఒక రెక్క కట్టాలి. ఇది వచ్చి హెచ్ బీమ్ కనబడుతుంది కదా, హెచ్ బీమ్ అలా హెచ్ బీము. దీనికి మళ్ళీ ఎయిటమ్ రాడ్లు ఎలా దిగేయాలి కిందకి, మెట్లడానికి వచ్చినాయి, పైగా దీనికి కూడా దిగేయాలి. ప్రస్తుతానికైతే చేపలు అలాగని ఈ టూ బై బెండింగ్ ఉంది. యాక్చువల్గా మనం అయితే రావట్లేదు, అందుకనే సరే తొందరగా ఈ వీడియో తీసి ఎక్కడితో ముగించేస్తున్నాను వీడియో. మొత్తానికి మనం అయితే ఇవాళ పని అయితే చేసాం. ప్రస్తుతానికైతే వచ్చి బెండింగ్ అయిందంతే. పొద్దునుంచి వచ్చింది నలుగురమే, పైగా భీములు కాడ దింపేసి బెండింగ్ కాడ స్టార్ట్ చేసుకునేటప్పటికి టైం పట్టేసింది. అందువల్ల మనం సరిగ్గా చేయడం కావలేదు ఇవాళ. పైగా మా వాళ్ళు నైట్ చేస్తున్నారు, ఖచ్చితంగా సాయంత్రం కల్లా నైట్ అయితే అయిపోతుంది. నైట్ అయితే మనం ఉండలేదు, అందుకని చెప్పి ఇంకో మనిషి అయితే వస్తున్నాడు.
ఇవాళ జరిగిన మిస్టేక్ ఏంటంటే, నేను నైట్ ఉంటాను ఎక్స్పెక్ట్ చేసుకుని అందరికీ చెప్పేశాను, నేను నైట్ ఉంటాను నైట్ ఉంటాను, ఎందుకంటే రేపు పొద్దున్న ఊరు వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఊరు కోసం అయితే ఇప్పుడు నైట్ చేద్దాం అయితే కుదరట్లేదు. ఇప్పుడు దాకా కట్టిన అయితే వీడియో చూపిస్తాను, అదైతే బాగా వస్తుంది వీడియో, చూ చూడండి. మన వీడియోలు కానీ మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ మన వీడియోని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, మరీ ముఖ్యంగా సబ్‌స్క్రైబ్ చేయండి. ఐరన్ పని గురించి మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో అయితే మాత్రం ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. సెకండ్ వన్, మనకి ఐరన్ పని గురించి మరి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మనది ఇన్స్టాగ్రామ్లో ఐరన్ స్టార్ అని ఉంటుంది, దాన్ని ఫాలో చేసి కింద కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీకైతే నేను కామెంట్ సెక్షన్లో మీరు నాకు కామెంట్ పెడితే మీకు రిప్లై ఇస్తాను. ఎక్కువ యూట్యూబ్లో మనల్ని అడిగే కామెంట్స్ ఏంటంటే, మీ జీతం ఎంత, మీది రోజు పైన, కాంట్రాక్ట్ పైన, డైలీ పైన అని అడుగుతున్నారు. మన పని వచ్చేసి ఎక్కువ మ్యాక్సిమం కాంట్రాక్ట్లు ఉంటాయి. కాంట్రాక్ట్లు తెలుసు కదా, ఓనర్ కాంట్రాక్ట్ తీసుకొని ఐరన్ మేస్త్రి కాంట్రాక్ట్ ఇస్తాడు, ఆ కాంట్రాక్ట్ పని. సెకండ్ వన్, నా జీతం వచ్చి రోజుకి ఎనిమిది యాభై, తాడేపల్లిగూడెం మా సైడ్ అయితే ఎనిమిది యాభై ఉంటుంది. ఇంకా వెదర్ ఇంకా విజయవాడ, రాజమండ్రి ఆ సైడ్ అయితే రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తారు వాళ్ళకి, మనకైతే ఎనిమిది యాభై. అంటే దాని మొత్తం లోకలే కాబట్టి పెద్ద పెట్రోల్కి కానీ భోజనాలకు కానీ అన్ని ఇంటికి వెళ్ళిపోతాం. కనబడుతుంది కదా స్లాబు. ఏ విధమైన డౌట్లు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. అందరూ అడుగుతున్న మెయిన్ విషయం ఏంటంటే, మీరు ఉండేది ఎక్కడ అని అడుగుతున్నారు. మనం ఉండేదైతే, నేనైతే ఉండేది ప్రస్తుతానికైతే తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెం తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం. ఎవరికైనా ఏమన్నా డౌట్లు ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, కామెంట్స్లో మధ్యలో రిప్లై ఇస్తాను. బాయ్.